మెగాస్టార్ చిరంజీవి మరియు అనిల్ రావిపూడి కలిసి తెరకెక్కిస్తున్న మెగా 157 సినిమా షూటింగ్ గురించి కొత్త వార్తలు వస్తున్నాయి. చిరంజీవి యూకే టూర్ నుండి తిరిగి వచ్చిన వెంటనే షూటింగ్ ప్రారంభం కానుంది. మెగాస్టార్ చిరంజీవి కొత్త సినిమా షూటింగ్పై క్రేజీ బజ్ వినిపిస్తోంది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిరు చేయబోతున్న లేటెస్ట్ మూవీ నుంచి కొత్త అప్డేట్ ఇదేనంటూ ఓ వార్త వైరల్ అవుతోంది. చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో సినిమా షూటింగ్ ప్రారంభం ఉంది. ఈ నెలలోనే చిరు రంగంలోకి దిగబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి కొత్త సినిమా మెగా 15 చోడే షూటింగ్. మెగాస్టార్ చిరంజీవి కొత్త సినిమా మెగా 15లో ఈ వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అనిల్ చిరు కాంబోలో తెరకెక్కనున్న ఈ మూవీ టాలీవుడ్ క్రేజీ ప్రాజెక్టుల్లో ఒకటి. ఈ మూవీని ఈ ఏడాది ఉగాది రోజు లాంఛనంగా ప్రారంభించిన సంగతి తెలిసిందే. చిరంజీవి ప్రస్తుతం యూకే టూర్లో ఉన్నారు. ఆ టూర్ నుంచి స్వదేశం చేరుకోగానే అనిల్ రావిపూడి సినిమాపై ఆయన ఫోకస్ పెట్టనున్నారు. షూటింగ్ కోసం ఈ మూవీ యూనిట్తో చిరు రాగానే మీటింగ్ పెడతారని తెలిసింది. కొత్త సినిమా షూటింగ్ కోసం చిరు గెటప్ చేంజ్ చేస్తారనే టాక్ ఉంది. అందుకు సంబంధించిన కసరత్తులు జరగబోతున్నాయి. అన్ని ఏర్పాట్లు చేసుకుని మే 22న షూటింగ్ స్టార్ట్ చేయాలనే ఆలోచనలో అనిల్ రావిపూడి ఉన్నట్లు తెలిసింది. ఫస్ట్ షెడ్యూల్లో ఓ సాంగ్ కూడా షూట్ చేయబోతున్నారని టాక్. అలాగే కొన్ని కీలక సీన్స్ ను చిత్రీకరించబోతున్నారని సమాచారం. అనిల్ రావిపూడి సినిమాలంటేనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కమర్షియల్ సినిమాలను ఆడియన్స్ కు నచ్చేలా తీయడంలో ఆయన దిట్ట. వరుస హిట్లతో దూసుకెళ్తున్న అనిల్ రావిపూడి ఇప్పుడు చిరంజీవితో సినిమాను కూడా ఫుల్ ఎంటర్టైనర్ గా రెడీ చేయబోతున్నారు. అనిల్ రావిపూడి ఎంత స్పీడుగా సినిమా కంప్లీట్ చేస్తారో తెలిసిందే. ఇప్పుడు ఈ మెగా 15 వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో స్పీడ్గా షూటింగ్ పూర్తి చేసే అవకాశముంది. ఈ మూవీలో నయనతార, కేథరిన్ హీరోయిన్లు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ డైరెక్టర్. మరోవైపు షూటింగ్ పూర్తి చేసే అవకాశముంది. ఈ మూవీలో నయనతార, కేథరిన్ ఇయర్ ఆమా రిలీజ్ అయిన సాంగ్ మూవీపై పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చింది. ఈ మూవీని త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. ఈ మూవీని త్వరలోనే చేసుకొచ్చింది. ఈ మూవీని త్వరలోనే చిరంజీవి అనిల్ రావిపూడి కాంబో సినిమా మెగా 157 షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. సంక్రాంతి విడుదల లక్ష్యంతో వేగంగా చిత్రీకరణ జరుగుతుందని సమాచారం.